Capsicum curry. Capsicum కర్రీకి ఆనియన్, మిర్చి, క్యాప్సికమ్, పల్లీలు, నువ్వులు నువ్వులు కొంచెం పల్లీలును నువ్వులు కొంచెం వేడి చేసి లైట్గా గోలించుకోవాలి. కొంచెం లైట్గా గోలిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఈ నువ్వులు పల్లీలది మిక్సీ పౌడర్ పక్కన పెట్టి బౌల్ తీసుకొని బౌల్ కొంచెం వేడెక్కగానే ఆయిల్ వేయాలి. వేడవుతుంది బౌల్, ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే చూడండి ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడవగానే ఆవాలు, జీలకర్ర వేయాలి. కొంచెం పసుపు, మిర్చి
సౌండ్ తక్కువ పెట్టు ఉప్పు.
మిర్చి కొంచెం గోలగానే ఆనియన్,
సౌండ్ తక్కువ పెట్టాలి.
ఇవి కొంచెం గోలగానే Capsicum ముక్కలు వేసుకోవాలి. Capsicum ముక్కలు గోలడంతో ఒక టెన్ మినిట్స్ మూత పెడితే క్యాప్సికమ్ మంచిగా గోలుతుందండి. అటు ఇటు కలిపి కలుపుతూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి
నేను అసలు నేను ఏం పెట్టుకున్నా నేను ఏం పెట్టుకున్నా చెప్పు.
చూడండి గోలింది.
టీవీ ఆన్ చేయలే.
అప్పుడు గోలిన తర్వాత ఆ పౌడర్ వేసుకోవాలి. నువ్వులును పల్లీలు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కలపాలి.
ఏ మమ్మీ వీడియో రికార్డ్ చేస్తుందంటే మళ్ళీ అదే పెట్టు.
కలిపి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత సరిపడా వాటర్ తీసుకోవాలి.
అరే అరే నేను చూడు.
వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకోండి. అది కర్రీకి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని చూడండి, కర్రీ అవుతుంది. కొంచెం చిక్కగా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సరిపడా కారం, సరిపడా సాల్ట్, సరిపడా ధనియా పౌడర్, కొత్తిమీర కొత్తిమీర కట్టేసుకోవాలి. కొత్తిమీర మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి చూడండి, ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసినాక ఇప్పుడు కర్రీ రెడీ అయింది. చూడండి, ఉడికింది. ఈ కన్ ఇలా వచ్చిందంటే కర్రీ రెడీ. మీరు కూడా పల్లీలు ఉన్న నువ్వులు మిక్సీ బట్టి ఆ పౌడర్ యూజ్ చేసి Capsicum కర్రీ ఎలా ఉంటుందో చూడండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కర్రీ అయింది చూడండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Super.